హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ వీడియోలో చూస్తున్న కేఎఫ్సి చికెన్లా కనిపించే ఈ చికెన్ ఫ్రై సేమ్ అదే టేస్ట్తో అదే ఫ్లేవర్తో ఉంటుంది. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా ఇష్టమైన నాన్ వెజిటేరియన్ ప్రియులకు బాగా ఇష్టమైన ఫ్రై చూపిస్తాను. అదేంటంటే కేఎఫ్సి చికెన్. కేఎఫ్సి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చికెన్తో చాలా రకరకాల వెరైటీస్ చేసుకుంటాము. చికెన్లో చేసినవన్నీ ఇక వేరే దాంట్లో చేయలేమేమో. కేఎఫ్సి చికెన్ చాలా ఈజీగా మనం కూరల్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. దీంట్లో నేను పెప్పర్ అండి, అంటే మిరియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. ధనియాలు జీలకర్ర కలిపిన పొడి ఒక స్పూను తీసుకున్నాను. కిలో చికెన్కి నేను తీసుకున్నది కిలో చికెన్. దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ సాల్ట్ కూడా మనము వేసుకోవాలి, సరిపోయినంత వేసుకొని కొంచెం అందులో కారం కూడా వేసుకోవాలి మనకు సరిపోయినంత. వేసుకున్న తర్వాత అవి కలుపుతూ కలిపిన తర్వాత మనము ఈ పెరుగు అండి, గడ్డ పెరుగు ఒక స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మనము ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ మనం మ్యాగ్నేట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి, లేదా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి అయిన తర్వాత మనము ఇది పక్కన పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా యాడ్ షుగర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి అది కొంచెం జ్యూసీగా, అంటే కర్డ్ కలిపాం కాబట్టి మనకి స్వీట్ స్వీట్గా అదొక రకమైన టేస్ట్ వస్తుంది. కాబట్టి అది ఈలోగా మూడు ఒక టూ త్రీ స్లైడ్స్ బ్రెడ్ తీసుకొని అది ప్యాన్ మీద కాల్చుకొని మనము దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి మనము ఒక కప్పు మైదా తీసుకున్నాను నేను. మైదా తీసుకొని అందులో ఒక పావు కప్పు కార్న్ఫ్లోరు పావు కప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత మనము చికెన్లో ఏవైతే ఇంగ్రీడియంట్స్ కలిపామో అవే మళ్ళీ మనము ఈ పౌడర్లో కలుపుకుంటాం. ఏంటి అది? సాల్ట్, పెప్పర్, కాకపోతే కొంచెం లైట్గా కలుపుకుంటాం. హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకుంటాం. పెప్పర్ ఒక హాఫ్ స్పూన్, ఒక సాల్ట్ మనకి తెలిసిపోతుందండి రుచికి తగినంతగా. ఈ మసాలా పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ కారం. కారం అనేది మన ఇష్టం, కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. నేనైతే ఎక్కువ వేసుకున్నానండి. ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత మనము దీన్ని ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం బేకింగ్ సోడా కూడా కలుపుకోవాలి. ఆ బేకింగ్ సోడా కూడా కలుపుకొని పిండి అంతా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను మైదా తీసుకున్నాను. మైదా కార్న్ఫ్లోర్ ఒక ప్లేట్లో, బ్రెడ్ పౌడర్ అది పక్కది. ఆ బ్రెడ్ పౌడర్ బ్రెడ్ మనం ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అది. తర్వాత గిన్నెలో ఐస్ వాటర్ తీసుకున్నా అండి. ఐస్ క్యూబ్స్ వేసి వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకొని మనము ఇందులో అద్దుకోవాలి. మైదాలో ఫస్ట్ మైదాలో అద్దుకున్న తర్వాత ఫస్ట్ టైం అద్దినప్పుడు మామూలుగా ముక్క బాగా పట్టేలాగా అద్దుకోవాలి. తర్వాత అదే పీసుని మళ్ళీ ఐస్ వాటర్లో వేస్తాం. ఐస్ వాటర్లో వేసిన తర్వాత వెంటనే తీసి మళ్ళీ ఇంకొకసారి మైదాలో వేసుకుంటాం. ఇప్పుడు సెకండ్ టైం వేసినప్పుడు మనము అద్దకూడదు, పై పైన మాత్రమే పౌడర్ని ఈ మైదాన్ని వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అది దులిపేయాలి. అది దానికి ముక్కు లేకుండా మనము దులపాలి. అప్పుడు దాన్ని బ్రెడ్ పౌడర్లో మళ్ళీ అద్దుకొని దీన్ని ఇప్పుడు మనము ఆయిల్లో డిప్ చేస్తాం. ఈ విధంగా మనము ప్రతి ముక్కను కూడా మనము ఆయిల్లో వేసుకుంటాం. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటాం. దీనికి కొంచెం సమయం పడుతుంది, కానీ మనం కర్రీ కర్రీ చేసుకున్న ఆల్మోస్ట్ అదే టైం పడుతుందండి. కాకపోతే ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది. ఏముంది, మనకి సమ్మర్ వెకేషన్ ఎలాగో ఇచ్చారు కాబట్టి మంచిగా ఫుడ్తో ఎంజాయ్ చేద్దాం రకరకాల రెసిపీస్తో. కాబట్టి మీరు శ్రమ అనుకోకుండా ఇది చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మనం చూడండి, ఎన్నో రకాలు చేసుకున్న కొన్ని ఐటమ్సే మనకి బాగా నచ్చుతాయి. ఇప్పుడు చికెన్తో చాలా వెరైటీస్ చేస్తాం కదా, కానీ ఈ వెరైటీ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, మనకి ఫ్రై అవుతున్నాయి. ఇది ఈ ఫ్రై అనేది మనం లో ఫ్లేమ్లో మాత్రమే మనము ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టడం వల్ల హై ఫ్లేమ్లో చేసుకుంటే కనుక అవి లోపల ఉడకదు. మనం పీసెస్ కొంచెం పెద్ద పెద్దగా తీసుకుంటున్నాం కాబట్టి, కానీ దీనికి చిన్న పీసుల కంటే ఇలాగే బాగుంటుందండి. కాకపోతే మనము డీప్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే చక్కగా మనకి లోపల అంతా మంచిగా ఉడుకుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఖచ్చితంగా చెయ్యండి, చేసి చూడండి. అంతేకాదండి, నేను మీకు మంచి మంచి రెసిపీస్ అందించాలనే ఉద్దేశంతో నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. మీకు ఎలా అయితే నచ్చుతుందో అని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అంతే కదండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎంతగానో నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. నేను కూడా మీకు మంచి మంచి రెసిపీస్ అందించాలనే నేను ప్రయాసపడుతున్నాను. కాబట్టి మీరు ప్లీజ్ అండి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా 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 ముందుకు తీసుకువెళ్తారని నేను ఆశిస్తున్నాను. మనకి చూడండి, yummy yummy chicken K F C chicken fry ready అయిపోయింది. మీరు తినడానికి రెడీనా? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అది మనము సాస్తో తింటే ఇది చాలా బాగుంటుందన్నమాట. సాస్తో తినండి, సరేనా? Thanks for watching.